అమ్మాయిని ఒకసారి పిలిపించండి పిల్ల తండ్రి నేను ఉన్నానుగా పిలుస్తాను అమ్మా రాజన్ను వచ్చినాడు పెళ్ళికొడుకు కొడుకు బ్రహ్మ వచ్చినాడు వాళ్ళ సైడ్ బంధువులు అందరూ వచ్చినారు ఒక్కసారి వచ్చి పోమ్మా మెరుపు నిన్ను చూసావా నువ్వు చూడలేదా లేదు వచ్చే శర్మ అని వెళ్ళిపోయినట్టుంది కానీ పిల్ల కనపడ మా వాడు అమ్మాయిని సరిగా చూడలేదంట అట్టాగా అమ్మా రాజన్న వచ్చినాడు పెళ్ళికొడుకు రాంబ్రహ్మ వచ్చినాడో వాళ్ళ సైడ్ బంధువులు అందరూ వచ్చినారో ఒక్కసారి వచ్చి పోవమ్మా మెరుపుతీగా లేబా వెళ్ళిపోదాం తప్పురా చెప్పండి ఇందాక చీర పెళ్లి చేసుకుంటావా పిల్లకి కొంచెం సిగ్గు ఎక్కువ తుర్రు అంటది అందుకే మెరుపుతీగ నేను పేరు పెట్టినా